మొదటి అవతారం మత్స్య అవతారం, రెండో అవతారం ఇది ఎక్కడా లేదండి. కూర్మావతారం ఇది ఒకటే ఉంది ప్రపంచంలో, ఇది ఒకటే క్షేత్రం.
Hello everyone, welcome back to our YouTube channel. This is Satwik. ఈరోజు నేను మీకు రెండు పుణ్యక్షేత్రాలను అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఒకటి శ్రీకూర్మం మరియు అరసవల్లి. వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా చేయడం వల్ల చాలామందికి అయితే రీచ్ అవుతుంది ఈ వీడియో. శ్రీకూర్మం శ్రీకాకుళం జిల్లా గార మండలంలోని గ్రామం ఇది. మండల కేంద్రమైన గార నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలోను, సమీప పట్టణమైన శ్రీకాకుళం నుండి పదమూడు కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఆలయం లోపలికి ప్రవేశించిన తర్వాత ఎడమవైపు స్వామివారి దశావతారాలనైతే మనం ఇక్కడ చూడొచ్చు. భారతదేశంలో విష్ణువు కూర్మావతారంలో ఉన్న ఏకైక ఆలయం ఇది. గుడి లోపల ఎలా ఉందో చూద్దాం. నిర్మాణ శైలి కళింగ మరియు ఆంధ్ర నిర్మాణ శైలుల కలయికతో అద్భుతమైన వాస్తుకళతో నిర్మించబడింది. మండపంలో నూట ఎనిమిది స్తంభాలు ఏకశిలలతో చెక్కబడ్డాయి మరియు ఒకదానితో ఒకటి పోలికైతే ఉండదు. మీరు చూడండి. శ్రీ రామానుజాచార్యులు ప్రార్థనలతో తూర్పు ముఖంగా ఉన్న దేవత పశ్చిమ ముఖంగా మారింది. అందుకే రెండు ధ్వజస్తంభాలు ఉన్నాయి. నేను మీకు చూపిస్తాను. మీరు చాలా దేవాలయాలే చూసి ఉంటారు. గర్భగుడిలో సెంటర్లో ఉంటుంది దేవతా విగ్రహము. ఇక్కడ మనం చూసినట్లయితే లెఫ్ట్లో ఉంటుంది చూడండి. గమనించారా? తోక భాగం, వీపు భాగం, ముఖ భాగం చూపిస్తాను. అదిగోండి ముఖ భాగం చూసారా?
ఇక్కడ స్వామి పరలోకంలో అప్పటికి ఇది శైవక్షేత్రంగా పూజలు జరుగుతాయి. రామానుజ గారు చెప్పి ఆయన స్వామి విష్ణు క్షేత్రం అవతారం భగవంతుడు, దీన్ని మార్చు అని చెప్పి స్వామి పరలోకాన్ని చెప్పారు. అప్పుడు రామానుజ గారు అప్పుడు రామానుజ గారు చూసేసి ఇక్కడ శివుడిగా అర్చన చేసుకున్నంటే ఇక్కడ ఉన్న పరివారాన్ని చెప్పడం జరిగింది. విష్ణు అయ్యా ఇది మీరు నిరూపించండి అన్నారు రామానుజ గారు. రామానుజ గారు దర్శనానికి వెళ్ళి స్వామిని ప్రార్థిస్తే గర్భాలయంలో స్వామి పూర్ణాలు దర్శనానికి వెళ్ళారు. ఈ పదకొండవ శతాబ్దంలో జరిగింది.
జరిగింది. ఎప్పుడైతే స్వామి పశ్చిమానికి తిరిగారో ఆలయ శ్రీకాకుళం అది కూడా కూలిపోతుంది. అందువల్ల రెండో వెయ్యి స్తంభాన్ని రామానుజ ప్రతిష్టాపన చేయించారు. ముందు ఆలయం కట్టేటప్పుడు బ్రహ్మగారు చేశారట, తర్వాత రామానుజ వారు చేశారు. అది కూడా మనం పునఃప్రతిష్ఠ అందులో రెండు వెయ్యి స్తంభాలు ప్రతిష్టాపన చేశారట. నిత్యాభిషేక సేవ కూడా ఇక్కడ జరిగింది.
శివకేశ అభేదం శ్రీకూర్మ క్షేత్రం. Once upon a time temple Kurmeshwara second or seventh century. పదకొండు పన్నెండు శతాబ్దం రామానుజు వచ్చిన తర్వాత దీన్ని శ్రీరంగం, కపిల సాక్షాత్ సింహాచలం, శ్రీకూర్మం, పురుషోత్తమం ఇలా పదహారు దివ్యక్షేత్రాల్లో కూడా రామానుజ పాదయాత్ర చేసేటప్పుడు శ్రీకూర్మ క్షేత్రం ప్రారంభించేటప్పుడు దీన్ని వైష్ణవ క్షేత్రంగా రూపుదిద్దు స్థల పురాణం.
శ్రీ విష్ణువుగా
ఇందాక మీరు చెప్పేటప్పుడు రెండవ కూర్మక్షేత్రం అన్నారు. రెండు అన్నారు, రెండు ఫస్ట్ చెప్పింది రెండవ అవతారం.
రెండో అవతారం. మొదట స్వామి మొట్టమొదటిసారిగా వెలిసిన క్షేత్రం భూమి మీద. అందులో పెద్దజీయర్ స్వామి వారు కూడా ఇక్కడి నుంచి పాదయాత్రగా బదరీకి నడుచుకుంటూ వెళ్ళారు. ఆదికూర్మం అని అంటారు దీన్ని.
రెండో కథనం కూడా ఉందండి. బిల్లవ జాతికి చెందిన ఆటవికులు దిగంబరులై స్వామి దర్శనార్థం సమూహంగా రావడం, దిగంబరత్వంతో ఆలయ నియమాలకు విరుద్ధం అని చెప్పి వారి ప్రవేశాన్ని అడ్డుకుంటే వారంతా ఆలయ ప్రాకారం వెనక్కి వెళ్లి తాదాత్మ్యంతో స్వామిని తన్మయత్వంతో ప్రార్థన చేస్తే భక్తికి వశుడైన భగవానుడే అనుగ్రహించారు. తర్వాత కాలంలో భగవత్ రామానుజులకు కూడా అనుగ్రహించారు. యద్విష్ణురు యన్ముఖే తిష్టే తద్దిశం ప్రాక్తీవిధం. భగవానుడు ఏ దిశగా ఉదయించిందే, సూర్యుడు ఉదయించిందే తూర్పు దిక్కు కాకుండా అటుగా అని చెప్పి ఈ విజయకేతనంగా ఈ వైష్ణవ సాంప్రదాయాన్ని ప్రారంభించడానికి విజయకేతనంగా వ్యక్తిని పోల్ నాటారు. తర్వాత ధ్వజస్తంభంగా పరిగణింపబడడం జరిగింది. తర్వాత కాలంలో సార్ చెప్పినట్టు ఒక డోనర్ శ్రీహరి గారు అప్పుడు దాన్ని డొనేషన్.
స్వామివారి రథాలండి ఇవన్నీ. ఇంకొక విషయం, వారణాసి కాశీకి సొరంగ మార్గం ఉందని కథనం ఉంది, కానీ అది మూసివేయబడింది. క్షీరసాగర మదన కథలో మందర పర్వతం కృతయుగంలో దేవతలు అసురులు అమృతం పొందడానికి క్షీరసాగరాన్ని చిలకగా మదనం చేస్తున్నప్పుడు మందర పర్వతాన్ని మదన కల్లుగా ఉపయోగించారు. వాసుకి నాగుని తాడుగా తీసుకున్నారు. మదనం సాగుతుండగా మందర పర్వతం జలంలోకి మునిగిపోతూ స్థిరంగా ఉండలేకపోవడంతో దేవతలు అసురులు కష్టపడ్డారు. ఈ సమయంలో మహావిష్ణువు కూర్మావతారంగా తాబేలు రూపంలో ప్రత్యక్షమై తన వీపుపై మందర పర్వతాన్ని ఎత్తిపెట్టి స్థిరపరిచి మదనాన్ని సఫలం చేశాడు. శ్రీకూర్మం స్థల పురాణంతో సంబంధం ఈ క్షేత్రం కూర్మావతారం జరిగిన పవిత్ర స్థలంగా భావిస్తారు. మందర పర్వతం మదనానికి విష్ణువు ఇక్కడే కూర్మ రూపం ధరించాడని స్థానిక కథనాలు చెబుతాయి.
ఆలయంలో కూర్మనాథ స్వామి విగ్రహం ఈ మదన కాలంలోని కూర్మావతారానికి స్వయంభూ రూపంగా భక్తులు గౌరవిస్తారు. కూర్మగుండం లేదా శ్వేతగుండం గురించి మనం తెలుసుకుందామండి. ఆ కనిపిస్తున్న ఆ ద్వారం అవతల వైపు అయితే ఉంటుంది. అంతకుముందు ఈ తాబేళ్ల గురించి అయితే తెలుసుకుందాం. అంతరించిపోతున్న తాబేళ్ళనైతే ఈ క్షేత్రం సంరక్షిస్తుందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే చాలా తాబేళ్ళు అయితే ఉన్నాయి, నక్షత్ర తాబేళ్ళు. అక్కడ మీకు కనిపిస్తుందా చిన్న తాబేలు కూడా ఉంది, బెండకాయనైతే తింటుంది. వాటి సంరక్షణ కోసం మనం కూడా ఎంతో కొంత అమౌంట్ అయితే డొనేట్ చేయొచ్చండి. ఇక్కడ మన పేరు రాసుకుంటారు. మనం ఇప్పుడైతే కూర్మగుండం గురించి తెలుసుకుందామండి. కూర్మనారాయణుడు తన సుదర్శన చక్రంతో భూమిని గుండ్రంగా చీల్చి క్షీర సమానమైన జలం పొంగిపొర్లే ఒక తీర్థాన్ని సృష్టిస్తాడు. దీన్ని శ్రీకూర్మగుండం లేదా శ్వేతగుండం అంటారు. ఆ చక్రం వెళ్ళిన మార్గం నుంచి మహాలక్ష్మీదేవి ప్రత్యక్షమై స్వామివారి వామభాగంలో నివసిస్తూ లక్ష్మీ సమేత కూర్మనాథునిగా ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. మనం గుడి లోపల ఒక ధ్వజస్తంభం చూసాం కదండి. గుడి బయట ఒక ధ్వజస్తంభం అయితే చూసారా ఉంది. రెండు ధ్వజస్తంభాలు అయితే ఈ గుడిలో ప్రత్యేకత. ఇక్కడ శ్రీకూర్మగుండంలో కాశీలో గంగానదికి సమానమైన శ్రీకూర్మగుండంలో అస్థికలు కలపడం వలన శాలిగ్రామ శిల్పాలుగా మారుతాయని భక్తుల నమ్మకం. ఎక్కువగా పిండ ప్రదానం, పితృకార్యాలు, గాజు పూస తీయడం ఇలాంటి కార్యక్రమాలు అయితే చేస్తారండి. పండితులు ఉంటారు. ఇక ఇదండి ఈ ఆలయ విశేషాలు. అలాగే శ్రీ కూర్మనాథుని దర్శనం చేసుకున్నారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియో అయిపోలేదండి, అరసవల్లి సూర్యనారాయణ స్వామిని కూడా దర్శనం చేసుకుందాం ఇదే వీడియోలో. ఈ గుడికి పక్కనే పాతాళ సిద్ధేశ్వర స్వామి ఆలయం అయితే ఉంది, దర్శనం చేసుకుందాం.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర, ఓం నమ.
ఇప్పుడు అరసవల్లి సూర్యనారాయణ స్వామిని అయితే దర్శనం చేసుకుందాం. సూర్యనారాయణ స్వామి ఆలయానికి సమీపంలో రోడ్డు డివైడర్ మధ్యలో పన్నెండు సూర్య నమస్కార ఆసనాలు అయితే ఏర్పాటు చేశారు. ఈ సంవత్సరం రథసప్తమి టైంలో ఇంకా దర్శనం చేసుకోవడానికి వెళదాం. ఆలయ విశేషాల గురించి తెలుసుకుందాం. గర్భగుడిలో సుమారు ఐదు అడుగుల ఎత్తులో ఉన్న సూర్యనారాయణుడు ఏడు గుర్రాల రథంపై ఉష, ఛాయా, పద్మిని అమ్మవారులతో కలిసి ఒకే నల్ల గ్రానైట్ శిలపై చెక్కబడి ఉండడం ప్రత్యేక ఆకర్షణ.
సంవత్సరంలో రెండుసార్లు సాధారణంగా మార్చి, అక్టోబర్ నెలల్లో సూర్యకిరణాలు ఆలయ ద్వారాల గుండా నేరుగా గర్భగుడిలోకి వచ్చి స్వామి పాదాలు తాకేలా ఆలయం నిర్మాణం చేయబడింది. ఇక్కడ చరిత్ర గురించి మనం తెలుసుకున్నట్లయితే ఈ సూర్య దేవాలయాన్ని కళింగ రాజ్యానికి చెందిన తూర్పు గంగరాజు దేవేంద్రవర్మ ఏడవ శతాబ్దం ప్రాంతంలో నిర్మించాడని శాసనాలు, పురాణాలు చెబుతున్నాయి. స్థానిక పురాణం ప్రకారం స్వామిని దేవేంద్రుడు స్వయంగా ప్రతిష్ఠించాడని, ఇందుకు గుర్తుగా ఆలయ సమీపంలో ఇంద్రపుష్కరిణి అనే పవిత్ర కుంట. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇంద్రపుష్కరిణి. నేను ఇప్పుడు స్వామివారి అన్నప్రసాదం కోసం వెళుతున్నాను. డైలీ మధ్యాహ్నం ఇక్కడ అన్నప్రసాదం పెడుతున్నారు. ఈ ఆలయం ఎక్కడుంది అంటే ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం పట్టణానికి తూర్పు దిశగా సుమారు ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న అరసవల్లి గ్రామంలో ఈ దేవాలయం ఉంది. ప్రస్తుతం అరసవల్లి గ్రామం శ్రీకాకుళం మున్సిపాలిటీ భాగంగా మారి పట్టణంలోనే ఉన్న ముఖ్య పుణ్యక్షేత్రంగా కొనసాగుతుంది. ఈ రెండు పుణ్యక్షేత్రాలపై మీ అభిప్రాయం కామెంట్లో తెలియజేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి అయితే చేరుకుంటుంది.